అండి, మనం ఈ లోకంలో రక్షింపబడిన మనం దేవునిలో నిలిచి ఉండాలి. ఎలా నిలిచి ఉండాలి అన్న అంశాన్ని ఈ దినం మీతో మాట్లాడాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. ఒకసారి యోహాను సువార్త పదిహేను అధ్యాయం నాలుగో వచనాన్ని మనము చూచినట్లయితే, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగు ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు అన్న విషయాన్ని దేవుడు ఇక్కడ మనతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక తీగ జాతి మొక్కను మన ప్యారెట్లో వేసామే అనుకోండి, ఆ తీగ జాతి మొక్క కొద్దిగా ఒక ఐదారు ఆకులు వచ్చేంత వరకు ఎదిగితే అక్కడి నుంచి తీగ వస్తుంది. ఆ తీగకి ఏదైనా సపోర్ట్ ఇస్తే అది అలానే పైకి వెళ్ళిపోతుంది. మరి అలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అది ఎక్కువగా మనము ఫ్రూట్ తీసుకోవాలి అని అనుకుంటే దాన్ని ఏం చేయాలో తెలుసా? అది ఇష్టానుసారంగా వెళ్తూ ఉంటే అలాగే పంపించామనుకో ఫ్రూట్ తీసుకోలేము మనం. ఎలా చేయాలి అని అంటే దాన్ని మొదలు కట్ చేస్తాం, తర్వాత అది ఎటు పడితే అటు వెళ్ళిపోతూ ఉంటే ఆ యొక్క తీగలను అన్నిటినీ ముందు క్రింద ఉన్న తీగలను ఆకులను వాటన్నిటిని కట్ చేసామనుకోండి, చక్కగా నిలువుగా ఎదుగుతుంది. ఆ పైకి వెళ్ళిన తర్వాత తీగలు వస్తాయి కొన్ని. ఆ చిన్న చిన్న తీగలు కూడా ఫ్రూట్ వచ్చినప్పుడు అవన్నీ కట్ చేసేస్తే చక్కగా ఆ యొక్క పువ్వు కాయగా మారి చక్కగా మనకు ఫ్రూటింగ్ వచ్చి మనం ఎక్కువగా ఫ్రూటింగ్ మనం తీసుకోవచ్చు. కొద్దిగా అనుభవం ఉందండి. కాబట్టి ఆ తీగ అనేటువంటిది మనము కట్ చేస్తే పడేస్తే ఏమవుతుంది? ఎండిపోతుంది కదా. తీగ ఎప్పుడైతే ఆ వల్లిలో ఉంటుందో ఆ వల్లిలో ఉన్న తీగ మాత్రమే ఫలాలు ఇస్తుంది. దేవుడు కూడా ఇక్కడ మాట్లాడుతుంది అదే. మనం ఈ లోక సంబంధంగా మన అనేకమైనటువంటి ఫలాలు మనం పొందుకోవాలంటే ఆ తీగను ఇష్టానుసారంగా పోకుండా మనం ఏ విధంగా ప్రూనింగ్ చేసుకొని దాన్ని చక్కగా ఒక పద్ధతిలో క్రమంలో పెంచుకున్నప్పుడు ఎక్కువ ఫలం పొందుతామో, అలాగే ఆత్మీయ జీవితంలో కూడా దానినే పోల్చాడు దేవుడు. నేను నాలో మీరు నిలిచి ఉంటే మీరు ఎక్కువగా ఫలిస్తారు. ఎందుకు నిలిచి ఉండాలి? అసలు నిలిచి ఉండటం అంటే ఏంటి అనే విషయాల్ని కొన్ని మీతో ముచ్చటించాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. అసలు నిలిచి ఉండుట అంటే తీగకు వల్లికి తీగ అంటి పెట్టుకొని ఉండాలి. ఆ వల్లిలో తీగ ఉండాలి. ఎప్పుడైతే ఆ తీగ ఆ వల్లిలో ఉంటుందో ఆ యొక్క మొదట్లో ఉన్నటువంటి ఆ యొక్క స్టెమ్కు అంటుకొని ఉంటుందో అప్పుడు దీని యొక్క సారమంతా కూడా ప్రక్కన తీగ తీసుకొని చక్కగా మనకు పువ్వు పూసి తర్వాత పండు కాయ పండు వస్తుంది. ఇప్పుడు నువ్వు ఆ తీగలో లేకుండా ఎక్కడైనా అటు ఇటు సర్దేటప్పుడు కూడా ఒక కొమ్మ ఇరిగిపోయిందే అనుకో, ఉదయం ఇంకా చూడండి అది ఎలా ఉంటుందో కొమ్మ. ఎందుకంటే ఈ వల్లిలో ఆ తీగ లేదు కనుక, కొంచెం తెగిపోయింది కనుక ఈ సారము వల్లిలో ఉన్న సారము ఆ తీగలోనికి రావట్లా, ఆ సారము తీసుకోవట్లా, తీసుకోవట్లేదు కనుకనే అది ఎండిపోవటానికి ముఖం వాల్చేస్తుంది. నెక్స్ట్ డే అది వాడిపోతుంది కనుక అంతటితో అది తీసివేస్తాం. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా దేవుని యందు మనము నిలిచి ఉంటే తప్ప మనము ఫలవంతంగా మన జీవితం ఉండదు. ఫలించాలి మనము దేవునిలో అనంటే దేవుడు మన యందు ఫలాలు కోరేవాడండి. మనం ఏదైనా ఒక మొక్క వేసుకుంటే దాని నుంచి మనము ఫలాలు కోరుకుంటాం. ఆ పండు ఫలిస్తే మనకు సంతోషం, మన తోటలో తీసుకుని వండుకుంటున్నామనో మనకు సంతోషం ఉంటుంది. ఊరక చెట్టు పెరుగుతూ ఉండి ఏ ఫ్రూట్ లేకపోతే అవి మనకు అంత సంతోషాన్ని ఇవ్వవు. క్రోటన్ మొక్కలు సరే అది ప్రక్కన పెట్టండి, ఫ్రూటింగ్ ఇచ్చేటువంటి ఏ తీగజాతి మొక్కలైనా కూడా మనకు ఫ్రూట్ ఇస్తేనే సంతోషం వస్తుంది. కాబట్టి మనము దేవునిలో అంటుకట్టబడి మనము ఫలవంతంగా పైకి తీగలాగా ఎదుగుతూ ఉండాలి. ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ ఉండాలి, ఎదగాలి. మనం ఎక్కడ పుట్టినామో, ఎక్కడ రక్షింపబడ్డామో, యేసు ప్రభు నిజమైన దేవుడు. ఆయన మన పాపాల కోసం చనిపోయారు, రక్తం కార్చారు. ఆ రక్తంలో నా పాపాలు కడుక్కుంటే పాపాలు పోతాయి అన్న విషయాన్ని నువ్వు విన్న తర్వాత ఆ పాపాలను కడిగేసుకున్నావు. కడిగేసుకున్న తర్వాత ఒక పసిబిడ్డగా దేవునిలో నువ్వు జన్మించావు. జన్మించిన తర్వాత నువ్వేం కావాలి? ఎదగాలి. ఎట్లా ఎదగాలి? యేసులో నువ్వు నిలబడితే, తల్లి దగ్గర పాలు తాగుతూ ఉంటే బిడ్డ ఎదుగుతుంది. కొంతకాలం తర్వాత పాలు మాన్పించి అన్నం పెడుతుంది. కాబట్టి ఈ యొక్క తల్లి పాలు ఏ విధంగా తల్లిని అంటిపెట్టుకొని బిడ్డ ఉంటుందో, అలాగే నీవు నేను కూడా యేసునందు మనము నిలిచి ఉంటే, యేసులో అంటుకట్టబడి ఉంటే, యేసులో నుంచి వచ్చేటువంటి సారము మన దగ్గరికి వస్తుంది. రండి మనము కొంచెము యోహాను సువార్త పదిహేనో అధ్యాయం రెండవ వచనంలో మనం చదివితే, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికి రాని తీగలను తీసివేయును అని అంటున్నాడు. నువ్వు తీసివేయకపోతే, పనికి మాలినటువంటి తీగలు తీసివేయకపోతే ఫలాలు ఎక్కువ మనము తీసుకోలేం. యేసు ప్రభు మనల్ని రక్షణలోకి తీసుకొచ్చిన తర్వాత మన యందు ఫలాలు ఆశిస్తున్నాడు ఆయన. ఫలము లేనటువంటి అంజూరపు చెట్టును ఆయన శపించారు. కాబట్టి ద్రాక్ష తోటలోనికి ఆయన వెళితే అక్కడ ద్రాక్ష ఫలాలు ఫలించాయా లేదా అని చూస్తాడు ఆయన. ఎందుకంటే యజమానుడు నాటుకున్నాడు కాబట్టి, ఆ టయానికి అన్ని ఎరువులన్నీ వేసి పెంచాడు కాబట్టి ఆ పండును ఆశపడతాడు. దేవుడు నిన్ను లోకంలో నిన్ను నాటాడు, లోకంలోనికి నిన్ను వెలిగించి పంపించాడు. పంపించిన తర్వాత నీ ద్వారా ఏదైనా ఒక ఫ్రూట్ కోరతాడు. ఏంటి ఆ ఫ్రూటు ఏంటి అనంటే నీ ద్వారా ఇంకొకళ్ళు వెలిగించబడాలి. అది ఆయనకిచ్చే నువ్వు ఫ్రూట్. ఆయనకిచ్చే పండు ఏంటిది అని అంటే, దేవా నన్ను రక్షించావు, నన్ను నరకం నుంచి తప్పించావు, ఇదిగో ఈ ఫ్రూట్ నేను కూడా నీకోసం తీసుకొచ్చా, ఈ ఆత్మను నీకోసం తీసుకొచ్చా. ఆ ఫలమును దేవుడు కోరతాడు. నువ్వు తీసుకొని ఆయన దగ్గర ఫ్రూట్ తీసుకొని రావాలని దేవుడు ఇష్టపడతాడు. అలా తీసుకొని రావాలంటే నువ్వేం చేయాలి? మొట్టమొదటిగా ఆయనలో మనం ఉండాలి అని అంటే ఆయనతో అంటుకట్టబడి ఆ వల్లిలో ఉన్నటువంటి తీగలాగా నువ్వు నేను ఉండాలి. ఆ తీగ విరిగిపోనిదిగా, డ్యామేజ్ కాకుండా ఆయనలో అంటే ఆ తీగ లోపల లోపల ఉండి తీగ మనం వ్యాపిస్తూ ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా మనము పైకి. అందుకనే యోసేపు గురించి ఒక మాట అన్నాడు దేవుడు, యోసేపు ఫలించేడి కొమ్మ అన్నాడు. ఆ కొమ్మ వచ్చినప్పుడు తీగ ఆ యొక్క వల్లికి కొమ్మలు కొమ్మలుగా అది అట్లనే విస్తరించిపోతూ ఉంటుంది. మన జీవితంలో కూడా అంతే, మనము తీగలాగా విస్తరిస్తూ ఉండాలి. ఎప్పుడు అట్లా విస్తరిస్తాము? ఆ వల్లిలో నిలిచి ఉంటే, అంటుకట్టబడి ఉన్నప్పుడు, ఆ లోపల నుంచి వచ్చే సారము తీసుకున్నప్పుడు మనము క్రీస్తు లోపల ఏమున్నదో, క్రీస్తు లోపల ఎంత శక్తి ఉన్నదో, క్రీస్తు లోపల ఉన్నటువంటి ఆ మహిమను మనము కనుగొనగలిగితే మనము ఎదుగుతూ ఉంటాం, మనం విస్తరిస్తూ ఉంటాం, లోపల డెప్త్లోనికి వెళ్తూ ఉంటాం. వాక్యంలో, ప్రార్థనలో, అన్నిటిలో, సేవ పరిచర్యలో లోతైన అనుభవ చేతిలోనికి మనం వెళ్తూ ఉంటాం. హల్లెలూయా. మనం అక్కడే మనము ఆరో వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. కనుక తీగల మనము ఆయనలో అంటుకట్టుబడి ఉండాలి. ఎప్పుడైతే తీగలను ఆయనలో అంటుకట్టు ఉండకపోతే దాన్ని కత్తిరించేస్తే అది ఎండిపోతుంది, అది అగ్నిలో వేయబడుతుంది. అగ్ని అంటే నరకం. నువ్వు ఈ యొక్క వల్లిలో నుంచి సపరేట్ అయిపోయినావంటే అది నరకంలో పడిపోతుంది, అది ఎండిపోతుంది. నువ్వు క్రీస్తు యొక్క సారమును తీసుకోలేవు. దేవుని యొక్క సారము, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క ప్రేమను నువ్వు పొందుకోలేవు. అన్నిటి నుంచి వేరేపై నువ్వేం చేస్తావు? లోకంలో నశించిపోయేటువంటి దానవుగా వాడవుగా నువ్వు ఉంటావు, నరకానికి పాత్రుడుగా ఉంటావు. కాబట్టి ఆ యొక్క వల్లిలోనే ఉండాలి ఆ తీగ. అప్పుడే వల్లిలో నుంచి వచ్చేటువంటి ఆ సారమును ఆ యొక్క తీగ తీసుకొని కొమ్మలు కొమ్మలుగా విస్తరించి ఆ దేవునికి ఫలం అందించేటువంటి వారంగా మనం ఉంటాం. నీ జీవితం ఏ విధంగా ఉన్నది? దేవునికి ఫలం అందించేటువంటి జీవితంగా ఉందా? కొమ్మలు కొమ్మలుగా విస్తరించేటువంటి జీవితం ఉందా? నీ ద్వారా నీ బంధుమిత్రులు కానీ, నీ యొక్క ఫ్రెండ్స్ కానీ, నీ చుట్టుపక్కల వారికి కానీ, ఎవరికైనా కానీ నువ్వు దేవుని వాక్యాన్ని అందించావా? నేను రక్షింపబడిన బిడ్డను, క్రీస్తు నిజమైన దేవుడు అన్న విషయాన్ని నీ ద్వారా ఎవరికైనా తెలియబడిందా? ఆ విధంగా తెలియబడితే నిజంగా నువ్వు తీగలా నువ్వు విస్తరించిపోతున్నావనే అర్థం. హల్లెలూయా. అలాంటిది ఒకవేళ లేకపోతే ఈ దినము తీర్మానం చేసుకొని మనం మిత్రుల దగ్గరికి ఆ తీగ పోనిద్దాం, మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి ఆ తీగ క్రీస్తులో నుంచి వచ్చిన నీ తీగ అందరి దగ్గరికి వెళ్ళాలి, అది విస్తరించాలి. ఆ తీగ విస్త లేకపోతే కత్తిరించబడుతుంది, కత్తిరించబడి అగ్నిలో వేయబడుతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిది వల్లిలో నువ్వు ఉండాలి, దేవునిలో నువ్వు నిలిచి ఉన్నావు అన్నదానికి సూచన ఏంటి అని అంటే, ఆ వల్లిలో నువ్వు ఉన్నట్లయితే తీగలాగా విస్తరిస్తూ ఉంటావు. రెండవదిగా చూద్దానండి, యేసయ్య యొక్క ప్రేమలో మనము నిలిచి ఉండాలి. ఆయన ప్రేమ ఎలాంటిదో తెలుసుకొని ఉండాలి. అక్కడ తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి అంటాడు. నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం తొమ్మిదవ వచనం. నేను ఏ విధంగా నా తండ్రిని ప్రేమించానో అలాగే నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నా. ఒక్కగాని ఒక కొడుకు పుట్టాడనుకోండి ఇంటిలో, ఆ తల్లిదండ్రులకి ఎంత ప్రేమ కదా, ఎంత ఇష్టమో, ఒక్క మాట కూడా అనరు. అలాగే ఈ లోకములో ఒక్క కొడుకున్నాడని ఒక్క మాట అనకుండా, ఒక్క తిట్టు తిట్టకుండా, ఒక్క దెబ్బ కొట్టకుండా అలా పెంచుకుంటే, యెహోవా తండ్రికి ఒక్కగానొక్క కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తుని ఇంకెంత ప్రేమించుంటాడు కదా కదా నా ఒక్కగానొక్క కుమారుని లోకానికి పంపించాను అంటాడు దేవుడు. కాబట్టి ఆయన లోకమును, లోకములో ఉన్న ప్రజలందరినీ ప్రేమించాడు కనుక, మనము ఆయన దగ్గర నుంచి తప్పిపోయాం కనుక తప్పిపోయిన వాళ్ళందరినీ కూడా తీసుకుని తండ్రి దగ్గరికి నడిపించడానికి ఆ కుమారుడైతేనే కరెక్ట్ పర్సన్ అనుకొని ప్రభువైన యేసుక్రీస్తుని మనుష్య కుమారుడిగా లోకానికి పంపించి ఆయన ద్వారా ఉభయులను ఏకము చేసిననుంది. క్రీస్తు రక్తము ద్వారా ఉభయులను ఏకం చేశాడు ప్రభువైన యేసుక్రీస్తు. హల్లెలూయా! ఎంత గొప్ప మాట కదా ఆ మాట. కాబట్టి ఒక్కగాను ఒక కుమారుడైన యేసు క్రీస్తులో మనము ఉన్నట్లయితే ఆ సారమును మనము తీసుకుంటాం, ఆ ప్రేమ మనము తెలుసుకోవాలి. రెండవదిగా ఆత్మీయ జీవితంలో పడిపోకుండా జారిపోకుండా క్రీస్తులను నిలబడి ఉండాలంటే మొట్టమొదటిది ఆ తీగ వల్లిలోనే ఉండాలి, ప్రక్కకు రాకూడదు. రెండవదిగా ఆయన యొక్క ప్రేమలో ఉండాలి, ఆయన యొక్క ప్రేమను తెలుసుకుని ఉండాలి అనే విషయాన్ని దేవుడు మాట, నేనెట్లా నా తండ్రిని ప్రేమించానో తండ్రి నన్ను ఏ విధంగా ప్రేమించాడో నేను కూడా మిమ్మల్ని ఆ విధంగా, మీరు పాపులైనా, సిలువకు శత్రువులైనా, నిజంగా నన్ను ద్వేషించినా, నన్ను కొట్టినా, నన్ను మర్చిపోయినా నేను మాత్రమే మనం మర్చిపోలే, నేను మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నా. కాబట్టి ఆయన ప్రేమను తెలుసుకున్నటువంటి వారంగా మనం ప్రేమలో మనము నిలిచి ఉండాలి అన్న విషయాన్ని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అక్కడే మనము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకున్నాం. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించినో నేను మిమ్మల్ని అలాగూ ప్రేమించి తిని నా ప్రేమ యందు నిలిచి ఉండుడి అంటున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనం. యోహాను సువార్త మూడు పదహారులో ఏముంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెననుంది. ఇక్కడ యోహాను మొదటి పత్రిక మూడు పదహారులో ఏమనుందంటే, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను కనుక దీనివల్ల ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణమును పెట్టబద్ధులమై ఉన్నాము. ఏంటి ప్రేమించటం అంటే ఏంటి? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని ఒక అధ్యాయం బైబిల్ చదవటమా? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని ఒక గంట ప్రార్థన చేయటమా? కాదు, ఇక్కడ అది చేయాల్సిందే. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, నేనే విధంగా నా తండ్రిని ప్రేమించానో అలాగే మీరు కూడా మీ యొక్క ఎదుట ఉన్నటువంటి మీ సహోదరుని సహోదరుని మీరు ప్రేమించండి. నాకు విరోధమైన కార్యాలు చేసిన నేను ఎలా మిమ్మల్ని ప్రేమించానో అలాగే మీరు కూడా ప్రేమించడం నేర్చుకోండి. మిమ్మల్ని దూషించారా? మిమ్మల్ని ఏమైనా నిందలు మోపారా? అయినా మీరు దిగులు పడొద్దండి. మీ వంతుగా మీ బాధ్యతగా మీరు పలకరించండి, మీరు వారితో సఖ్యంగా ఉండండి అని చెప్ప. వారు మాట్లాడకపోతే దోషం వాళ్ళదే ఉంటుంది. పూర్తిగా నువ్వు వాళ్ళని అవాయిడ్ చేసావు అని అంటే అది దేవుని దృష్టిలో అది దోషం అవుతుంది. కాబట్టి నీకు దేవుడు చెప్తుంది ఏంటంటే, సఖ్యమైనంత వరకు అందరితో సాధ్యమైనంత వరకు సమాధానము కలిగి ఉండు అని అంటాడు దేవుడు. నువ్వు బల్ల తీసుకునేటప్పుడు ఎవరికైనా విరోధం ఉన్నట్లు గుర్తొస్తే బల్లను అక్కడ వదిలిపెట్టి నువ్వు పోయి వారితో ఫస్ట్ సమాధానపడి తర్వాత వచ్చి బల్లలో చేయి వేయమంటాడు. అవునండి, సమాధానము సహోదరులను ప్రేమించటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అలా ప్రేమించటం మనం నేర్చుకున్నప్పుడు దేవుణ్ణి ప్రేమించటం నేర్చుకుంటాం. అదే మాటే ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రేమించటం అంటే ఏంటి? ప్రేమలో నిలిచి ఉండటం అంటే ఏంటి? ఆయన ప్రేమను మనం గుర్తెరిగినాము అంటే మనం సాటి సహోదరులను, సాటి వారిని ప్రేమించటం నేర్చుకోవాలి. అలా ఎప్పుడైతే నేర్చుకుంటామో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ అంటే ఏంటో నిజంగా మనకు అర్థము అవుతుంది. కొంచెం కిందకు వస్తే అక్కడే పదో వచనమును చూస్తే, మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. తన ఏకైక కుమారుని లోకానికి పంపించాడు చూడండి, మనం విరోధులమైన పంపించారు చూడండి, అది నిజమైనటువంటి ప్రేమ. వాళ్ళు ఏదో ఒక్క మాట నింద వేశారు, నేను అనలేదు కదా, ఆ మాట అనలేదు కదా, నా మీద ఎందుకు నింద మోపారు అనే ఒక్క మాటతోనే నువ్వు బంధాలు తెంచుకుంటే, మరి దేవుడు ఇంతగా దేవుని సారూప్యములో ఆత్మనిచ్చి ఆయనకు ప్రాణమునిచ్చి అంత ఇచ్చినటువంటి ఆయనని నువ్వు దూరం పెట్టినా కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు అని అంటే ఆ ప్రేమ ఎంత గొప్పది కదా. అందుకని ఆయన అడుగు జాడల్లో మనం నడిచేటువంటి ఆయన ప్రేమ ఎలాంటిదో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుని ధ్యానం చేయాలి. ఆ ప్రేమను మనం ధ్యానం చేసినట్లయితే మనకు విరోధులుగా ఉన్నటువంటి వారిని ప్రేమించడానికి ఆ మనస్సు అనేది మనకు వస్తుంది. దేవుడు ఒక్క కుమారుని లోకానికి ఏ విధంగా పంపించి మన శత్రువులైన మనల్ని ప్రేమించాడో అలాగే మన శత్రువులను కూడా ప్రేమించటం ఆయన ప్రేమ అలాంటిదో మనము తెలుసుకుంటాం, నేర్చుకుంటాం. రండి ఒకసారి యోహాను రాసిన మొదటి పత్రికలోనే నాలుగో అధ్యాయం పన్నెండవ వచనాన్ని మరి చూసినట్లయితే, ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడు చూచి ఉండలేదు, మనము ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణం అవుతుంది, సంపూర్ణమగును అని రాయబడింది. అవునండి, దేవుని యొక్క ప్రేమ మన యందు సంపూర్ణము కావాలి అని అంటే మనము ఒకరినొకడు ప్రేమించుకోవాలి. ఇవన్నీ మనకు ఎందుకు రాయబడ్డాయి అని అంటే మనకు బుద్ధి కలుగుటకై మనకు రాయబడింది. కాబట్టి మనం ఒకరినొకడు ఎప్పుడైతే ప్రేమించుకుంటామో దేవుని యొక్క ప్రేమ మనలో సంపూర్ణమవుతుందట. హల్లెలూయా. కాబట్టి మన లోపల దేవుని ప్రేమ ఉన్నదా లేదా అని తెలుసుకోవటానికి గుర్తు ఏంటి అని అంటే, మనం మన యొక్క ప్రియుల్ని, మన యొక్క స్నేహితుల్ని, మన యొక్క సహోదరులను ప్రేమిస్తున్నామా లేదా అనేది ఒక్కసారి పరీక్ష చేసుకుంటే దేవుని ప్రేమలో మనము నిలిచి ఉన్నామా లేదా, దేవుని ప్రేమలో మనం ఉన్నామా లేదా అనే విషయాన్ని మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. ఒకసారి రండి మళ్ళీ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చూసినట్లయితే, యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేయుదము అని రాయబడింది. దేవుడు మన దగ్గరే నివాసం చేయాలని అంటే ఎప్పుడైతే మనం రక్షింపబడ్డామో, యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డామో, అప్పుడు పరిశుద్ధాత్మ తండ్రి మన హృదయములో నివాసము చేస్తూ ఉన్నారు. ఆయన ప్రేమను మనలో కుమ్మరించాడు. మనం ఆయన బిడ్డలం కనుక ఆయన మనతో సహవాసం చేయటం ఇష్టపడుతూ ఉన్నారు. మరి ఆ ప్రేమ మనలో ఉన్నారు అన్నదానికి మనం రుజువేంటి అని అంటే ఒకరినొకరము ప్రేమించుకోవటం ఒకటైతే, రెండవదిగా నా మాట ఎవరు గైకొంటారో, ఆయన చెప్పిన మాట ఎవరైతే మనం తీసుకుంటామో, అంగీకరిస్తామో, లోబడతామో వాళ్ళ దగ్గరికి వచ్చి నేను నివాసం చేస్తాను, వాళ్ళ హృదయంలో నేను ఉంటాను అని దేవుడు ఇక్కడ కరాకచ్చిగా మనకు బల్ల గుద్దినట్టుగా మనకు చెప్తూ ఉన్నారు. నిజంగా దేవుడు నీలో ఉన్నాడా? నిలిచి ఉన్నాడా? నివాసము చేస్తున్నారా నీతో పాటు? ఒక్కసారి మనము పరీక్ష చేసుకుందాం. అలా పరీక్ష చేసుకుని ఆయన ప్రేమలో, ఒకవేళ ప్రేమలో మనము నిలిచి ఉండకపోతే నిజంగా మనం ఇంకా దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్పుకుంటూ మనల్ని మనం మోసం చేసుకునేటువంటి వారంగానే ఉంటాం. అలా మోసం చేసుకునే వారం కాకుండా దేవుడిని ప్రేమించే వారంగా ఉండాలి. దేవుణ్ణి ప్రేమించటం అంటే ఇప్పుడు మనం చూసాం ఏంటి, ఒకరినొకరు ప్రేమించుకోవటం, ఇతరులను ప్రేమించటం. దేవుడు తన తండ్రిని ఏ విధంగా ప్రేమించాడో, ఆ ప్రేమించి ఆయన ఇక్కడికి ఎలా పంపించాడో అలాగే మనము కూడా మనల్ని ద్వేషించే వారి కొరకు, వాళ్ళందరి కోసం ప్రార్థన చేయండి అంటాడు దేవుడు. వారి కోసం ప్రార్థన చేసి సాధ్యమైనంతకు సమాధానంగా ఉండటం మనం ప్రయత్నం చేయాలని దేవుడు చెప్తూ ఉన్నారు. మనం ఇంకోసారి మనం చూసినట్లయితే అక్కడే యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చూస్తే, దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మన యందు ఉన్నాడనియు తెలుసుకొనుచున్నాం. ఏలైనగా ఆయన మనకు తన ఆత్మతో పాలు దయచేసి ఉన్నాడు. ఈ మాట నిజంగా చదివితే నిజంగా నాకైతే ఎంత సంతోషం వేస్తుంది, ఒక విధంగా భయం కూడా వేస్తుంది. దేవుని ఆత్మలో పాలు దయచేయటమట. ఒక షేర్ ఇస్తున్నాడు దేవుడు, మనకు షేర్ చేస్తున్నాడు, ఆత్మను మనకిస్తున్నాడు దేవుడు. ఆ ఆత్మ ద్వారా నడిపింపు, ఆత్మ ద్వారా జ్ఞానం, ఆత్మలో ఎదగటం, క్రైస్తవత్వంలో ఎదగటం, క్రీస్తు అంటే ఎవరో ఎదగటం మనము నేర్చుకుంటూ ఉన్నాం. సర్వ సత్యములోనికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నారు. ఆత్మలో పాలు పంపులు మనకు దయచేస్తున్నాడంట. నిజంగా ఇవి మనం చేసినట్లయితే, ఇందాక మనం చెప్పుకున్నవన్నీ, ఒక ఆస్తిలో పాలు పంపులు ఇస్తారు మన తల్లిదండ్రులు, లేకపోతే మనకున్నటువంటి దేనిలో కానీ ఒక షేర్ మన ఫ్రెండ్స్ ఇవ్వచ్చేమో, కానీ కానీ అది ఇప్పుడు అదంతా ఈ లోకంతో నశించిపోతుంది.
ఆత్మలో పాలు పంపులు అంటే ఆయన ఎక్కడ సర్వసత్యములోనికి నడిపించి పరలోక రాజ్యమునకు నడిపిస్తాడు ఆయన. ఎంత మంచి మాట అండి అసలు. నిజంగా ఆత్మలో పాలు పంపులు పొందేటువంటి వారంగా మనం ఉండాలి. అందుకే అంటున్నాడు, ఆయన యందు నిలిచి ఉన్నామని ఆయన మన యందు నిలిచి ఉన్నాడని తెలుసుకునొచ్చున్నా. ఎలైనగా ఆయన మనకు ఆత్మలో పాలు పంపులు ఇచ్చి ఉన్నాడు. ఉన్నదా? ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు ఆత్మనిచ్చి ఉన్నాడు. పరిశుద్ధాత్మని కోసం కనిపెట్టండి, నేను వెళ్తున్నానని ఆయన చెబుతూ ఆరోహణమయ్యాడు. ఆ ఆత్మలో పాలు పంపులు ఉన్నదా? క్రీస్తులో ఉన్నటువంటి ఆ సత్యమంతా దేవుడు మనకు పరిశుద్ధాత్మని ద్వారా మనకిస్తున్నాడు. ఉన్నదా? షేర్ చేసుకుంటున్నాడా పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఏదైనా? ఆత్మ జ్ఞానము కలిగి ఉన్నట్లయితే, ఆత్మలో మనము పాలు పంపులు కలిగి ఉన్నట్లయితే ప్రతి సత్యమును యేసుక్రీస్తు ద్వారా మనకు అందిస్తూ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. నిజంగా నువ్వు నిజమైన బిలీవర్ అయితే, నిజమైనటువంటి క్రైస్తవుడు క్రైస్తవురాలు అయితే ఆత్మలో పాలు పంపులు మనం పొందే పరిశుద్ధాత్మ అభిషేకం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ అభిషేకములను కలిగి ఉన్నప్పుడు నిజంగా సర్వసత్యములో నిలిచి ఉండుట అనే విషయాన్ని మనం స్పష్టంగా మనం అర్థం చేసుకోగలం. సర్వసత్యములో మనం నిలిచి ఉండాలి. అలా నిలబడినప్పుడు మన తొట్టిల్లం. ఏ శోధన వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఎంత గాలి తుఫాన్లు వచ్చినా దుఃఖం ఉంటుందే కానీ తొట్టిల్లము అనే విషయాన్ని నేను మీకు చెప్తున్నా. హల్లెలూయా. చూడండి, మా అక్కడే మనము యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనవ వచనము చూసుకున్నట్లయితే, యేసు దేవుని కుమారుడిని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందు ఉన్నాడు అనే విషయాన్ని చూస్తున్నాం. ఎవరైతే యేసు ప్రభు నిజమైన దేవుడని ఒప్పుకుంటాడో వాని ప్రతి వారి దగ్గర దేవుడు నిలిచి ఉంటాడు. హల్లెలూయా. వల్లిలో మనం నిలిచిన వారంగా ఉండాలి. రెండవదిగా మనము ఆయన మాట వినేటువంటి వారంగా ఉండాలి. తర్వాత ఆయన మన యొద్ద నివసించాలి అని అంటే ఆయన ప్రేమలో మనము నిలిచి ఉన్నటువంటి వారంగా ఉండాలి. మూడవదిగా ఆయన ఆజ్ఞ పాటించేటువంటి వారంగా ఉండాలి. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం మూడవ వచనాన్ని చూసినట్లయితే, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. మూడు ఇరవై మూడు. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును ఒప్పుకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకరినొకడు ప్రేమింపవలనన్నదియే. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ప్రేమ అనేటిది ఏంటంటే ఆజ్ఞను గైకొనటం. ఆజ్ఞాతిక్రమే పాపము అన్నాడు. పాపము చేయకుండా ఆయన ఆజ్ఞను అతిక్రమించకుండా మనం ఉన్నట్లయితే ఏం చెప్తాడు? ఆయన మాట ప్రకారం నడిచినట్లయితే ఆయనలో నిలిచి, ఆత్మలో నిలిచి ఉంటాం, సత్యములో నిలిచి ఉంటాం.
కదా. కాబట్టి అప్పుడు ఏం చేస్తాడో తెలుసా? నువ్వు ఏం ప్రార్థన చేసినా దానికి జవాబిస్తాడు. అక్కడ చూడండి ఇరవై రెండో వచనం, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనొచ్చు, ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును అన్న విషయాన్ని చెప్తున్నాడు. ఆయన వల్ల మనకు దొరుకుతాయండి. నువ్వు ఏం అడిగినా ప్రార్థనకు జవాబు వస్తుంది. ఆ తీగలు అంటుకట్టబడి ఉన్నావా? దేవుని ప్రేమలో నిలిచి ఉన్నావా? దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నావా? ఆయన మాటల్లో నువ్వు నిలిచి ఉన్నావా? గైకొంటున్నావా? ఇవి చేసినట్లయితే మనము ఏమి అడిగినను ఆయన మనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు. నువ్వు పొందుకోగలవు, ప్రతి దానికి ఆన్సర్ పొందుకోగలవు. అలా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయను గాక. అలా చేద్దామా? ఒక తీర్మానం చేసుకుంటామా? నీకోసం నేను ప్రార్థన.